Cool.
ట్రైన్లో మన పెళ్లి చూపులు.
బాగున్నాయి.
దీనికోసమే మన పేరెంట్స్ బ్లాక్మెయిలింగ్.
యాక్చువల్గా ఇదే బెటర్. ఇంట్లో అందరి ముందు టిక్కు టిక్కు టిక్కుమని రావడం ఇబ్బందిగా ఉంటుంది.
First time
What?
I mean పెళ్లి చూపులు.
ఈ స్టైల్లో first time, but it's good.
యాక్చువల్గా నాకు సింపుల్ మ్యారేజ్ అంటేనే ఇష్టం.
రియలీ? నాకు కూడా. కానీ మా నాన్న ఒప్పుకోడు, హడావిడి చేస్తాడు. It's too much you know. మీ పేరేంటి?
What you mean?
Actually నాకు ఈ పెళ్లి చూపులు ఇష్టం లేదు, అందుకే మీ పేరు కూడా సరిగ్గా వినలేదు, వచ్చేసాను. ఇప్పుడు okay.
Kalyan Krishna.
What?
My name Kalyan Krishna. Any problem?
No, అన్నీ బాగున్నాయి. నా కోసం పేరు మార్చుకుంటారా?
వై?
నాకు ఈ ప్రపంచంలో నచ్చింది ఏదైనా ఉందంటే ఆ కళ్యాణ్ అనే పేరు, ఆ కళ్యాణ్ అనేవాడు.
ఎందుకు?
ప్రేమించాను కాబట్టి.
వాట్?
వాడిని తలుచుకుంటేనే కంపరం. వాడు నా ex boyfriend.
Oh, <laughs> interesting. Continue.
First meeting April first అతన్ని కలిసాను.
The driver.
నువ్వు లేచిపోయావన్న మ్యాటర్ మీ అమ్మకు తెలిసిపోయింది. సిటీ అంతా మనుషుల్ని పెట్టింది. ఇంతకీ ఎవరిని నువ్వు ప్రేమించింది?
తన పేరు ఆజం, టోలీ చౌకీలో ఉంటాడు. మా క్వాలిస్ డ్రైవర్.
వీడి గురించి కాదు, నీ మొగలే ఆజం గురించి చెప్పు.
వాడే వీడు.
వీడితో లవ్వా?
నా కోసం పద్నాలుగు సార్లు కోసుకున్నాడు తెలుసా?
ఏంటి
చెయ్యే మరి, ప్రేమించక చేస్తానా?
బండిలో డీజిల్ ఫుల్ ట్యాంక్ చేయించు అమ్మాయి గారు. అదే శ్రేయ.
ఏదో ఒకటి చెయ్యవే.
చేయక చూస్తానా? ఓకే, జాగ్రత్తగా విను. మనం ఇక్కడున్నాం. ఇలా వెళ్తే పంజాగుట్ట సర్కిల్, ఇలా వెళ్తే జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్.
నాకు తెలుసు.
ఇక్కడ నుంచి లెఫ్ట్ తిరిగి రైట్ స్ట్రైట్ గా వెళితే ఇక్కడ ఒక కొండ, ఆ కొండ మీద గుడి, ఆ గుడిలో మీ పెళ్లి. ప్లాన్ ఓకేనా?
తొక్కలాగుంది ప్లాను. ఒరే ఆజాము, అది చెప్పింది విన్నావు అనుకో, వాళ్ళ అమ్మ కంచు కంచు కనకరత్నం ఒక్కొక్కరికి ఇత్తడైపోద్ది రే.
ఓయ్
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మా కంచు పిండికి దొరికారనుకో, ఈ అమ్మాయికేం కాదు మా ఆజాం గాడికి కోసుకోవడానికి ఏం మిగలదు. ఒకేసారి కోసేసుకొని హలీం చేసుకుని తినేద్ది వీళ్ళ అమ్మ.
ఎవడా నువ్వు?
ఎవరితేదే
మా ఫ్రెండ్ అన్నయ్య.
నా క్లోజ్ ఫ్రెండ్ అండి.
తెలుస్తూనే ఉంది.
ఫ్రెండ్ ఫ్రెండ్ లాగా ఉండు, ఎక్స్ట్రా చేయకే.
ఎగస్ట్రాలు చేయదు కానీ ఏదో ప్లాన్ చెప్పరా ప్లీజ్.
సరిపదా? ప్లానింగ్ అండ్ ప్లానింగ్, తొక్కలో ప్లానింగ్. రాజామో మనం ఇక్కడ ఉన్నాం. ఇలా స్ట్రైట్ గా వెళ్తే ఇది పంజాగుట్ట, ఇది నాగార్జున సర్కిల్. ఈ వంతెనకి వెళ్తే జూబ్లీ చెక్ పోస్ట్, రైట్ లో పెట్రోల్ బంక్.
అవును,
ఈ రైట్ స్ట్రైట్ గా వెళ్తే ఇక్కడ కొండ, ఆ కొండ మీద గుడి, ఆ గుళ్ళో నీ పెళ్ళిరా.
ఏ నేను చెప్పింది అదే కదా.
హలో, నువ్వు నాగార్జున సర్కిల్ చెప్పావా?
అది పంజాగుట్ట పక్కనే ఉంది కదా.
నువ్వు చెక్ పోస్ట్ లో పెట్రోల్ బంక్ చెప్పావా?
నువ్వు చీటింగ్ చేస్తున్నావు.
నీకు పెళ్ళయిందా?
కాలేదు.
పెళ్ళి అవుతుందానే తొక్కలో పెళ్లి ప్లానింగా?
నీకైందా?
రెండు సార్లు నీలా ఎక్స్ట్రా మాట్లాడితేనే ఇద్దరిని కోసి పారేసా. పదల్దాం.
పెళ్ళి మీ ఇద్దరికా మా ఇద్దరికా? ఆ డ్రెస్ ఏంట్రా?
తోటి పెళ్లి కొడుకుంట్రా, తోటి పెళ్లి కూతురు.
ఓహో ఓహో,
అవును, నీకు రన్నింగ్ వచ్చా? ఏంటి చీర కట్టేమిటి, ఏదో పెళ్లికి వెళ్తున్నట్టు?
మనం వెళ్తుంది పెళ్ళికే కదరా.
దొంగ పెళ్లిరా, అక్కడ చేసులు ఉండొచ్చు, అటాక్లు ఉండొచ్చు, ఒకరొకరు ముక్కలు ముక్కలుగా నరికేసుకోవచ్చు.
మన ప్లాన్ వాళ్ళకి తెలియదు కదా.
ఎవరైనా లీక్ చేస్తే
నిన్ను
ఎల్లహ.
ఎక్కడికి రా?
దీనికి వస్తావా?
నాకు ఆల్రెడీ పడిపోయింది. మంచిగా పోయిరా.
రాయ్ తిరగటం. హలో కనకరత్నం పిన్నా,
నీ ఫోన్ కోసమే వెయిట్ చేస్తున్నాను.
ఏంటి ఇంకా మీ వాళ్ళు అటాక్ చేయలేదండి పిన్నే?
ఆల్రెడీ బయలుదేరాం, రెండు నిమిషాలు మేనేజ్ చెయ్యి.
తొందరగా రమ్మని చెప్పు, లేకపోతే డ్రైవర్తో నీ కూతురు శోభనం అయిపోద్ది.
రేయ్ చంపేస్తాను.
ఇదిగో నువ్వు టచ్లోనే ఉండు, నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటానే.
అంటే వాడు నా బెస్ట్ ఫ్రెండ్, ఏం అనుకోకే.
ఛీ, నీ అబ్బా.
What a punctuality!
పారిపోదాం రావే.
ఒరే ఆజాము, నీకు మళ్ళీ చేయి తెగుద్ది. నా మాటిని లాగెత్తరు హోయ్. లగెత్తు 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 లగెత్తరా లగెత్తు పరిగెత్తు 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 యబ్బ పరిగెత్తరా ఫాస్ట్గా. ఒరే ఆజాము, మామూలుగా దిగొచ్చు కదరా, దొల్లుకుంటూ రావాలా? లగెత్తరా రా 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 పరిగెత్తరా
పొట్టాడు కదా, పరిగెత్తలేకపోతున్నాను రా.
పరిగెత్తు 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 వచ్చేస్తారు వచ్చేస్తారా రే, వచ్చి స్లో అయిపోతున్నారా ఆజాము, పరిగెత్తు ఎంకమ్మ పరిగెత్తరా రా. ఇల్లేటా మీరేంటా పరిగెత్తారు తొందరగా. చీరకట్లో సూపర్గా ఉన్నావు.
సూపర్ గా ఉండడం.
ఇలా చేతిలో గొడవ పడితే ఎలాగా? అరే అరే మేలు మీద కూర్చోతారా?
ఈ టైంలో ఏ తల్లి వస్తాడు
అలా అలా వచ్చేస్తాను, అలా వచ్చేస్తాను, పరిగెత్తు పరిగెత్తరా పరిగెత్తు. ఆగరా. అలా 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 పాప పాప అటెక్కడికి ఇటు.
ఏ హట్, అదను రా రావే.
అరే రే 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 అజాము అజాము. ఒరే రే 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 వాళ్ళు ఇటే బయలేరు. ఎలాంటి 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 పరిగెత్తండి రే. ఇటూరు చెప్పింది ఆలకించమా?
వస్తున్నారు. ఇగో ఇగో పరిగెత్తట్లే.
అది పక్కన పిశాచికి చెప్పు, ఎదవా ఎదవని.
బాబా యాల్లా, అన్ని నువ్వు చెప్పినట్టే జరుగుతున్నాయిరా.
నేను చెప్పాను కాబట్టి జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రశ్నలా ప్రాణాలా?
ప్రాణాలే.
మరి పదా. ఎక్కడెక్కడెక్కడెక్కడ
నా పెళ్లి నా సావుకు వస్తుంది అనుకోలేదు.
ఎక్కడ ఎక్కు ఎక్కు
రండి రండి కూర్చోండి.
ఓ మియా జల్దీ होने दो మియా.
తాళిబొట్టేవి నాయనా?
ओ ताली बट्टी क्या है रे?
కాస్తాను ఉండు.
जल्दी जा रे मियां, भाग क्या।
ఒరే బుర్తక్కు ఎదోలారా, పెళ్లి పైన జరుగుతుంటే కింద ఎదుగుతారేంట్రా? పిన్ని నువ్వేంటి పిన్ని, పదపై కదా. రండిరా రండి.
కబడ్డీ జాకి. ఓ అయ్యారే పోతా.
ఒరే ఆజాము కట్రా.
బండ్రు
నాకు కట్రా,
ఓ తెలియదు నాకు.
మెడ కట్రా.
ఆగండి. రేయ్, పెళ్లి గురించి నువ్వే ఇన్ఫర్మేషన్ ఇచ్చి నువ్వే పెళ్లి చేసేస్తావా?
పెళ్లి గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది నువ్వా?
యా,
ఎందుకురా?
Kick కోసం. అవునరా, పెళ్లి చేసుకోవాలంటే ఇక్కడ దాకా రావాలా? రూమ్ లోనే ఎంకనం బాబు ముందు దండం పెట్టుకుని దండలు మార్చేసుకోవచ్చుగా. రే రేపు నీ పెళ్లి ఎలా అయిందిరా అంటే అబ్బో అది పెద్ద కథ. చేజింగ్లు, జంపింగ్లు, మిస్సింగ్లు, షూటింగ్లు ఇలా చెప్పేటప్పుడు నీకు, వినేటప్పుడు వాళ్ళకి ఎంత kick ఉంటుందిరా. అయినా రే ఊరు పెళ్ళే వద్ద ఎలా రా చెప్పరా, నువ్వే చెప్పరా చెప్ప.
ఏ నీకేమన్నా పిచ్చా? దొరికితే ప్రాణాలు పోయేవి తెలుసా?
ఏహే తొక్కలో ప్రాణాలు పోతే ఎంత ఉంటే అంత kick అత్తమని వస్తుంది అంటే.
నీ kick కోసం మమ్మల్ని kick కొట్టిస్తా.
అన్నయ్య అన్నయ్య, ఇదంతా నువ్వెందుకు చేసావో అనవసరం. ఎంత లేచిపోయి వచ్చినా అమ్మ ముందు పెళ్లి జరగలేదని చాలా బాధపడ్డాను. కానీ నీ పుణ్యమాని ఆ బాధ కూడా లేకుండా పోయింది. పిచ్చ కిక్కుందన్నయ్య నాకు.
లైఫ్ లాంగ్ kick ప్రాప్తి రస్తు.
ఎమ్మెల్యే కంచు కనకరత్నాన్ని నన్ను పిచ్చిదాన్ని చేసి రోడ్డు మీద కుక్కలా పరిగెత్తించావు కదరా. నిన్ను వదలన్రా. కాళ్ళు నా కాళ్ళు పట్టించుకుంటాన్రా నీతోటి. రేయ్!
ఆ ఇంద్రకీలాద్రి మీద ఉన్న అమ్మవారి మీద ఒట్టేసి చెప్తున్నా, మళ్ళీ నా వైపు గాని నా వాళ్ళ వైపు గాని చూస్తే కృష్ణానదిలో పారేది నీరు కాదు, నీ నెత్తురు అని అంటాను అనుకున్నావా? ఇది బెజవాడ కాదుగా, మన ఆ క్యారెక్టర్ కాదుగా. పిన్నే వెళ్ళొస్తానే, బాయ్.
వీడెవడండి? వీడి kick కోసం పక్కోడి ప్రాణాలే రిస్క్ లో పెడతాడా? మనిషి నవ్వడు.
నీకు ఈ డౌట్ ఇప్పుడు వచ్చిందా? నాకు ముప్పై ఏళ్ళ క్రితమే వచ్చింది. కావాలంటే ఒకసారి అటు చూడు. ఎన్నో నోములు వస్తే బిడ్డ పుట్టాడని వాళ్ళ అమ్మా నాన్న ఆనందపడ్డారు. పుట్టగానే ఏ బిడ్డైనా ఏడుస్తాడు, కానీ వీడు ఏడవలేదు, నవ్వలేదు. చచ్చిన కొడుకు పుట్టాడనుకున్నారు. కానీ దొంగ సచ్చినోడు పుట్టాడని వాళ్ళకప్పుడు తెలియలేదు. పాపం వాళ్ళు లక్ అనుకున్నారు, వీడు kick అనుకున్నాడు. వీడు పెరగడం మొదలుపెట్టాడు. వీడితో పాటు వీడు kick కూడా. ఒకరోజు నేను స్విమ్మింగ్ చేస్తుంటే వాళ్ళ నాన్న వాడిని స్విమ్మింగ్ నేర్పడానికి తీసుకుని వచ్చాడు. నాకేమో ఈతొచ్చు, మరి వాడికి ఈత రాదు కదా, అందుకే మునిగిపోకుండా ఉండడానికి వాళ్ళ నాన్న పాపం వాడికి నడుము చుట్టూ బెండ్లు కట్టాడు. ఈడేమో ఆ బెండ్లు ఇప్పేసి దబేల్ మంది దూకాడు.
దూకినోడు చక్కగా ఈత కొట్టచ్చు కదా, వాడి బెండ్లు ఇప్పేసి నా బెండు తీశాడు. బయటకు వచ్చాక వాళ్ళ నాన్న వాడిని అడిగాడు, బెండ్లు ఎలా ఉన్నాయి రా అని. నేనే తీస్తాను నానా అన్నాడు. ఎందుకురా అన్నాడు వాళ్ళ నాన్న. బెండు లేకుండా ఈత కొడితేనే కదా నాన్న kick ఉండేది అన్నాడు. వాడి kick కోసం అప్పటి నుంచే నాకు కిక్కుల మీద కిక్కు లేయడం మొదలుపెట్టాడు తల్లి. వీడు మాత్రం అదే కిక్తో బెండు లేకుండానే ఈత నేర్చుకున్నాడు. ఆ రోజు నుంచి వాళ్ళ నాన్న వాడిని అర్థం చేసుకోవడం మానేసి ఫాలో అవ్వడం మొదలుపెట్టాడు. అలా అని వీడేం డిఫరెంట్ కాదు, మనలాంటోడే. కిక్కు మనము వెతుక్కుంటాం చిన్న చిన్న విషయాల్లో అప్పుడప్పుడు మాత్రమే. కానీ వీడు ప్రతి క్షణం ప్రతి పనిలో కిక్కు వెతుకుతాడు. అదే వీడి ప్రాబ్లం. కొంతమంది వీడిని తెలివైనోడు అంటారు, కొంతమంది వీడిని తెక్కనోడు అంటారు, కొంతమంది వీడిని తేడాగాడు అంటారు. కానీ నాకు తెలిసి ఈడో పెద్ద ఎదవ, idiot.
Strange, what a character.
చూసారా, వీడి గురించి వింటేనే మీరు ఎంత షాక్ అయ్యారు. వీడితో ఉంటే ఇంకెలా ఉంటుందో ఆలోచించండి. జీవితంలో మళ్ళీ వాడిని కలవాలనుకోలేదు, కానీ కలవాల్సి వచ్చింది నా చెల్లి కోసం. వీడా పెద్ద మెంటల్ కేస్, వీడిని ప్రేమించడం ఏంటి? ఎక్కడ కలిసావే వీడిని?
దూరం నుంచి చూసి లవ్ చేశాను. నువ్వు హెల్ప్ చేయాలి, లేదంటే చచ్చిపోతాను.
ఎక్కడుంటాడు?